ప్రేక్షక మహాశయులకు ప్రణామం. వ్యాస గరుడ -46 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. రాజుగారు అస్తరణాన్ని పరుచుకొని డాలుని తల కింద నిడుకొని విశ్రమించారు. రాజుగారి కనులు ఇంకా పూర్తిగా మూతపడకముందే 100 ప్రేతాలతో కలిసి అడవిని కలయదిరుగుతున్న ప్రేతవాహనుడను పేరుగల ప్రేతమక్కడికి వచ్చాడు. వారంతా నడుస్తున్న ఎముకల పోగుల్లా ఉన్నారు. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్లు చర్మమే ఉంది, మాంసం లేదు. వారు వచ్చిన అలికిడికి రాజు కన్నులు తెరిచి చూసి ఇంతవరకెన్నడూ తాను చూసి ఎరగని భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ ధైర్యాన్ని కోల్పోక చివ్వున లేచి ధనుర్బాణములు అందుకొని వింటికి బాణాన్ని మెరుపు వేగంతో సంధించి ప్రేతవాహనుని గురిపెట్టి నిలబడ్డాడు. అయినా ఆయనకి వారిని చంపే ఉద్దేశం లేదు. కాబట్టి సౌమ్యంగానే ఇలా అడిగారు, ఎవరు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఈ వికృత శరీరాలా ప్రాప్తించాయి? ప్రభు, మీ దర్శన సాంగత్యం మాత్రం చేత నాలో ప్రేతభావం నశించింది. ఇప్పుడు నాకు పరమగతి ప్రాప్తించబోతోంది. ధన్యుడినైతిని మహాబాహు, నాకంటే ధన్యులిక లేరు అంటున్న ప్రేతనాయకుని మాటలు విని శాంతించి విల్లమ్మును దించి ఇలా అన్నాడు బభ్రువాహనుడు. ప్రేతమా, నాకేమీ అర్థం కావటం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడేదో దివ్య సరోవరంలా కనిపిస్తున్నది. ఇక్కడ విశ్రమిస్తే ఉరుములు, పిడుగుల ధ్వని వినిపిస్తున్నాయి, మెరుపులు కనిపిస్తున్నాయి. నానా ప్రకారాల హింసక సౌమ్య జంతువుల కూతలు వినిపిస్తున్నాయి. కానీ ఒక్కటి కనపడటం లేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకు ఈ అవస్థ ఎలా దాపురించింది? మహారాజా, ప్రేతాలన్నీ ఒకప్పటి నరులే. మేము చేసుకున్న పాపం వల్లే మాకు దురవస్థ ప్రాప్తించింది. ఏ ప్రాణులకైతే అగ్ని సంస్కారము, శ్రాద్ధము, తర్పణము, షట్పిండాలు, దశగాత్రాలు, సపిండీకరణము జరగవో అవి ప్రేతాలై తిరగవలసిందే. అంతేగాక వీరేగాక విశ్వాసఘాతకులు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యు వాతపడిన వారు, ఈర్ష్యాలువులు, పాపులకు తెలిసి తెలిసి ప్రాయశ్చిత్తం చేసుకున్నవారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమ పాపాత్ములంతా ప్రేతరూపాలను ధరించి ఇక్కడ నివసిస్తున్నారు. మాకు తిండి నీరు బహుదుర్లభం. అత్యధిక పీడితులు ఈ విశ్వంలో ఎవరయ్యా అంటే మేమే. అందుకే ఓ మహారాజా, నేను ఎలాగూ బతికిపోయాను కానీ మీరు వీరందరికీ ఔరధ్వైవిక సంస్కారాలు గావించండి. ఎవరూ లేని వారు పోయినప్పుడు వారి అపరక్రియలను రాజే నిర్వహించటం శాస్త్రసమ్మతం. దీనివల్ల గొప్ప పుణ్యం వస్తుంది. మీకు పరలోకంలో సుఖస్థానం ఏర్పడుతుంది. ఈ ప్రేతాలకు ప్రస్తుత దుఃఖ వినాశనమవుతుంది. రాజకీయ పుణ్య వల్ల ఈ లోకంలో కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటాం, కానీ ఎవరికి ఎవరు, చివరికి ఎవరు పుత్రులు, భార్య, ఎవరైనా మన స్వార్థం కొద్దీ మన చేత రావించబడతారు. కాబట్టి వారి స్వార్థం నెరవేరినంత కాలమే మనం గౌరవింపబడతాము. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కోలు ఇచ్చేస్తుంది. బంధువులు శ్మశానం దగ్గర వీడ్కోలు అవుతారు.
శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది.
విడిపోకుండా పరలోకంలో వచ్చేవి పాపపుణ్యాలే. గృహేష్వర్థాని వర్ధంతే శ్మశానే చైవ బాంధవాః శరీరం కాష్ట మాదత్తే పాపం పుణ్యం సహవ్రజేత్. మహారాజా, జ్ఞాన సముపార్జనార్థమై ప్రేతనాయకుని ఆత్మ కథను అడుగుగా అతడు ఇలా చెప్పసాగాడు. నృపశ్రేష్ఠ, ప్రేతాన్ని కాకముందు నేనొక సంపన్న వైశ్యుడిని. నా పేరు దేవగుప్తుడు. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు కూడా నెలవైన విదిశా నగరము. నేను ధర్మ కార్యాలన్నిటినీ మిక్కిలి శ్రద్ధగా సంపన్నం చేస్తుండేవాడిని. నా చే రసగబడిన హవ్యాలతో దేవతలు, కావ్యాలతో పితరులు సంతుష్టినందారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తిపరిచాను.
నా ఆహార విహారాలు చక్కని క్రమశిక్షణతో సునిశ్చితంగా ఉండేవి. దీన హీన అనాథ బృందాలకు, సత్పాత్రులకు అనేక ప్రకారాల సహాయాన్ని అందించాను. కానీ దైవయోగం అవన్నీ ఇప్పటిదాకా నిష్ఫలమైనాయి. నాకు సంతానం కానీ, బంధుబాంధవులు కానీ, మంచి మిత్రులు కానీ లేకపోయారు. కాబట్టి నాకు ఔరర్ధ్వ దైవిక కర్మలు జరగలేదు. అందువల్లనే ఇలా ప్రేతరూపినై ఉండిపోయాను. మహారాజా, ఏకాదశాహాలు, త్రిపక్షకాలు, షాణ్మిషకాలు, మానసిక శ్రాద్ధాలు, వార్షికము, ఇలా మొత్తం శ్రాద్ధాల సంఖ్య 16. ఏ మృతునికైతే ఇవి చేయబడవో ఆ వ్యక్తి మిగిలిన కార్యక్రమాలు, శ్రాద్ధాలు ఎన్ని చేసినా ప్రేతరూపంలోనే ఉండిపోవలసి వస్తుంది. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్గాల వారికి బంధువు అవుతాడని శాస్త్రాలు చెప్తుండటం చేత మీరు శ్రాద్ధాల ద్వారా మమ్మల్ని ఉద్ధరించగలరు అని అంటాడు ప్రేతనాయకుడు. సశేషం.